కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్తే జత?
ఏ సార్ పద్నాలుగున్నర చదువుతున్నా, వాళ్ళు పన్నెండున్నర అడుగుతున్నారు.
పద్నాలుగున్నర చెప్పింటే పన్నెండున్నర తడుతున్నారు.
యాది తరచునేనా?
అన్నీ కలిపా ఎంత?
యాభై నాలుగు వేలు చెప్పింది.
యాభై నాలుగు. ఎన్ని మొత్తము?
తొమ్మిది జీవాలు, తొమ్మిది, నాలుగు మేకలు, ఐదు పిల్లలు.
ఎనిమిది తొమ్మిది జీవాలు యాభై నాలుగు వేలు. ఎట్లా చెప్పినారు నా జత మేకలు?
పదిహేడున్నర చెప్తున్నాను.
పదిహేడున్నర. కానీ నీడు కన్నా ఉండకూడదా? జత
యా తొమ్మిదిన్నర చెప్పు.
మరకలా జత మా తొమ్మిదిన్నర, జత తొమ్మిదిన్నర.
సోల్ మేకల్లా ఇది ముప్పై రెండు వేలు చెప్తే తలక తలకాయలు చెప్పు
ఎట్లా చెప్పి రెండు? ముప్పై రెండు వేలు చెప్పావా? ముప్పై రెండు వేలు పెద్ద చెవుల మేకలు.
కనపడతాను ఇదా, బాగా కనపడతాను ఇదా.
కనపడతాను అది.
ముప్పై రెండు వేలు చెప్పిన
అడగలే
అడగంగా అడుగుతాడు.
ఇంకా.
ఇరవై ఆరు అంటే ఇరవై ఏడు కడుగుతాడు.
పిల్లలు లేవా దీనికి?
పిల్లలు చూలే నేనే.
ఎట్లా చెప్తే పిల్లలు జత
వచ్చానా? మరకలు నాలుగు, ఐదు మరకలు, నాలుగు పోతు పిల్లలు ఉన్నాయి.
మొత్తమా? ఎంత చెప్తివి?
తొమ్మిది ఉన్నాయి.
ఎంత చెప్తివి?
పన్నెండున్నర చెప్తాను.
జత పన్నెండున్నర.
పదిన్నర పదకొండు కాడికి ఇచ్చారు.
వచ్చినా
నమస్తే పా, రాసుకో. ముప్పై వేలు చదువుతాను, ఇరవై ఎనిమిది వేలతో అడుగుతాను, ఇచ్చేసేదే.
జత ముప్పై, జత ముప్పై మేకలు. ఎట్లా చెప్పిన జత మేకలు?
కొన్నాము.
మీరు ఎంత కొంటుంది?
జతనా? జత ఎంతనో తెలియదు.
నాలుగు ఎంత కొనింది?
నాలుగు కాదు, ఒకటి ఒక చోట కొన్నాం.
అట్లనా? మేకలే కదా.
మేకలే.
ఎట్లన్నా జత ఎంత చెప్తివి?
ఇది ఇరవై ఐదు వేలు చెప్పినాను.
ఇరవై ఐదు వేలు పెద్ద సైజు మేకలు జత. ఎట్లా చెప్తే బా జత?
ఇరవై వేలు చెప్తాం అన్న.
ఇరవయా? ఇరవై వేలు జత. ఎంత చెప్తున్నా మేక పిల్ల?
పదిన్నర చెప్తాను సార్.
ఒక మేక ఒక పిల్ల పదిన్నర. అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
అన్నిటికీ ఉన్నాయి.
అన్నా ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
పదహైదు వేలు చెప్పిన.
జత మేకలా?
జత పిల్లల్లే పిల్లల్లే
పిల్లలు కాళ్ళ కిందకా సపరేట్గా?
అవి వేరే దాంట్లో.
అవును. ఎట్లా చెప్పినారు జత?
పదహైదున్నర, ఇరవై రెండున్నర చెప్పు.
జత ఎట్లా చెప్తున్నారు? ఇరవై రెండున్నర. పెద్ద సైజు మేకలు.
పదహైదున్నర చెప్పు.
మేకపోతులు జత
తీసుకున్నాను అప్పుడే.
ఎందుకు? ఎంత?
పదమూడున్నరతో చెప్తాను.
పదమూడున్నరతో తీసుకున్నావా?
జత పదిహేడు వేలు చెప్తున్నాడు.
అవునా?
మేము
పదివేలు పదిహేడు వేలు చెప్తున్నాడు.
పదిహేడు
మేము పదివేలు అడిగినా.
అన్నా
పది పదివేలు అడుగుతున్నాం మేము.
పదహారున్నర చెప్పినాము. నాయకు గారు పదివేలు కావాలంటప్పా.
పదివేలు కావాలన్నా?
మమ్మల్ని
మళ్ళీ మరి అంత తక్కువ అడిగితే వాళ్ళు ఏం చేస్తారు పాపము?
జనం ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తున్నారు ఇప్పుడు.
చిన్న ఉన్నాయి సార్, చిన్న ఉన్నాయి, చిన్న ఉన్నాయి
అయినా నేత మరకలే కదా.
లేత మరకలే. పదివేలు అడిగినాం, పదకొండు వేలు తెస్తే కానీ కొంటాం.
ఇట్లా మాట్లాడే పాపం ఏం చేస్తావు మరి?
సార్. తీయండి సార్ మమ్మల్ని.
ఎంత చెప్పినావా? అన్నీ అన్ని అన్ని కలిపి చెప్పినావా?
అవును,
ఎంత?
అన్నీ డెబ్బై ఐదు వేలు చెప్పినాను.
ఎన్ని పెద్దవన్నీ చిన్నవన్నీ?
నాలుగు పెద్ద మేకలు, ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలు అన్నీ జుడు మేకలే అట్లయితే. డెబ్బై తొమ్మిది వేలు.
ఐదు.
ఐదు డెబ్బై ఐదు వేలు. ఎంత చెప్పినారు జత? అన్నా ఎంత చెప్తున్నారు జత?
ఇప్పుడు ఇంకా వెయ్యి మాట
ఎంత చెప్పినారు?
అయిపోయినాయి బేరం అయినాయి.
ఎంతకు?
పది పదిన్నరతో అయిపోయినాయి.
మేక మేకపోతే లేదా అన్నీ?
మేకపోతులే.
ఎట్లా చెప్పినారా జత మేకపోతులు?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు జత, ఇరవై ఎనిమిది వేలు మేకపోతులు.
ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు రెండు మేకపోతులు. అమ్మా ఇరవై రెండు చెప్పినావా? ఇరవై రెండు వేలు.
మేలు పద్దెనిమిది వేలు రేట్
ఇది పద్దెనిమిదా?
అదే
ఇదే
ఇది పదిహేడు.
పదిహేడున్నర. ఇవి చిన్నవే. ఎంత? పది. ఇదే ఇదే పెద్దది పెద్దది పదహారు. నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్
ఇరవై మూడున్నర చెప్తాను.
ఇరవై మూడున్నర. ఎంతకు
ఇరవై మూడున్నర కొన్నా.
కొంటివా? మేకపోతేనా?
మేక
మేక పిల్లలు
మేక కదా.
పిల్లలు.
మూడు పిల్లలు ఉన్నాయి మళ్ళా.
మూడు పిల్లలు దానివే.
లేదా మూడు ఐదా? మూడు పిల్లలు మేక ఇరవై మూడు కొంటివా?
మేక
ఎంత చెప్పినా? రెండు. ఎంత చెప్పి? రెండు
రెండు ముప్పై ఐదు.
రెండు ముప్పై ఐదు. ముప్పై ఐదు వేలు రెండు.
ఎంత చెప్పినావు ఈ జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలు.
పంతొమ్మిది వేలు చెప్పినా.
పదమూడు వేలు.
పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది. దానికంటే ఎక్కువనా ఇది?
పంతొమ్మిది అది.
పంతొమ్మిది. ఇది పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు.